ఇవ్వాలి పొడుపడికి దారి. ఇవ్వాలి పొడుపడికి దారి. ఇవ్వాలి పొడుపడికి దారి. ఇవ్వాలి పొడుపడికి దారి. ఇవ్వాలి పొడుపడికి దారి.
సాధిస్తాం, సాధిస్తాం.
ఇవ్వాలి పొడుపడికి దారి.
ఈరోజు పడుగుపాటికి దారి లేకుండా చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ గ్రామం అంతా కలిసి ముక్త కంఠంతో ఇక్కడ దారి ఏర్పడాలని చెప్పి ఉదయం నుంచి ఎండను కూడా లెక్క చేయకుండా ప్రజలు పాల్గొనడం జరిగింది. దానికి స్పందిస్తూ డిఈ ఆర్ఎంబి డిఈ గారు వచ్చి హామీ ఇచ్చారు. అది ఏ విధంగా అంటే, ప్రస్తుతం మేము ఈ- ఈ దారిని వదు- వద- ఆపుతున్నాం, మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఒక అర్జీ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడి ఆయన చెప్పిన విధంగా మేము ఈరోజు ఈ ఉద్యమాన్ని విరమించుకున్నాం.
పడుగుపాడు గ్రామానికి సంబంధించి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ నుంచి, బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి గ్రామం ఇది. ఈ గ్రామానికి ఈరోజు నేషనల్ హైవే వాళ్ళు దారిని మూయడం, ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలగజేయడం జరిగినందువల్ల ఈరోజు గ్రామస్తులంతా కూడా కలిసికట్టుగా ముక్త కంఠంతో మాకు కావాల్సిన, గ్రామస్తులకు కావాల్సినటువంటి హక్కుని సాధించుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఇప్పుడే ఆర్ఎన్బి డిఈ గారు వచ్చారు, ఆయనతో కూడా కన్సల్ట్ అయ్యాము. తర్వాత తదుపరి చర్య ఏ విధంగా ఉంటుంది అనేది మేము ఆయన్ని వివరించాము. తర్వాత మేము కలెక్టర్ దగ్గరకు పోతాము, దీని మీద పోరాటం చేస్తాము. ఏ విధంగానైనా ఈ గ్రామానికి ఈ రహదారిని మేము సాధించుకుంటామని కూడా మీకు.
ఈ ఈ దారి ఎందుకు మూసేస్తారు? ఈ దారి ఎందుకు మూసేస్తున్నారు?
ఇంకా పదిహేను గ్రామాలకు దారి
పదిహేను గ్రామాలకు దారి ఇది.
ఎందుకు మూసేస్తున్నారు?
మూసేస్తున్నారు, నేషనల్ హైవే వాళ్ళు మూస్తున్నారు దీన్ని.
ఆ, ఎందుకని ఐడియా?
మ్యాప్లో లేదనే కారణంగా, మ్యాప్ లో గ్రామం పేరు లేదనే కారణంగా.
కారణం ఏదో మాకు తెలియటం లేదు. వాళ్ళ వాళ్ళ డిజైన్ లో ఇది వాళ్ళ డిజైన్ లో లేదని చెప్పి మూసేస్తున్నారు. కానీ మేము దీన్ని ఎలాగైనా దీన్ని సాధించుకుంటాం. కలెక్టర్ దగ్గరికి వెళ్తాం, పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఈ గ్రామానికి దారిని ఏర్పాటు చేసుకుంటాం.
అందరికీ నమస్కారము. ఈ రోజు పెదపొడుగుపాడు గ్రామం పైన నేషనల్ హైవే వాళ్ళు దారిని క్లోజ్ చేస్తా ఉంటే దాదాపు పదమూడు వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన ఊరిది. ఈ ఊరిని సింహద్వారం మూస్తున్నారు. దానికి గాను గ్రామస్తులందరూ కలిసి రోడ్డు పైన ధర్నా కూర్చున్నాము. డి డిఈ గారు వచ్చారు. మా యొక్క మా యొక్క సమస్యను తెలుసుకొని మీ ఊరికి దారి మూయమని సానుకూలంగా స్పందించాం. కాబట్టి మేము ఇప్పుడు ప్రస్తుతానికి దీక్షని విరమించ చేస్తున్నాము. అలా కాకుండా మాకు మభ్యపట్టి మళ్ళీ కానీ దారిని కానీ మూస్తే ఈ ఉద్యమాన్ని తీవ్ర స్థాయిగా చేస్తామని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాము. ప్రస్తుతానికి అయితే మేము ఈ దీక్షని విరమణ చేస్తున్నాం.
Please subscribe my channel.